Jagtial జిల్లా ధర్మపురి ప్రసిద్ధ లక్ష్మీ నారసింహ క్షేత్రం. అక్కడ మరో విశిష్టత కూడా ఉంది. అదే యమధర్మరాజు ఆలయం. దునియాలో సింగిల్ పీస్ అన్నట్టుగా యముడు పూజలందుకునేది ఆ ఒక్కచోటే. ఇక ధర్మపురి మరో విశిష్టత గలగలా పారే గోదావరి. ఇలా ఎన్నో విశేషాలున్నాయి. మరోవైపు ధర్మపురిలో యమపురిని తలపించేలా కాలకూట విషం హడలెత్తిస్తోంది. ధర్మపురి గోదావరి ప్రక్షాళనకు దారేది?
నదీ తీరాలు నాగరిక అభివృద్ధికి ఆనవాళ్లు అంటారు. ఆ లెక్కన తరతరాల ఘనచరితకు వారధి గలగలా పారే మన గోదావరి.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే కేలోవరి, గోదారిలో నీలం మతే.
వేదం లాంటి గోదావరి పవిత్రత ఇలా మురికి కూపంలో జారి గల్లంతవుతోంది. మీరు చూస్తోన్న ఈ దృశ్యాలు నగరంలోని నాలాల శుద్ధి కాదు. డ్రైనేజీని మించిన ఈ కంపు దృశ్యం గోదావరిని కలుషితం చేస్తోంది.
ఇది డ్రైనేజా గోదావరి నదా ఎవరైనా గుర్తుపడతారా? కానీ ఇది గోదావరి నదే. కానీ మనం చూస్తుంటే డ్రైనేజీ నీళ్లు ఏ విధంగా ఉంటాదో అలా కనబడుతుంది. అంతేకాకుండా మున్సిపల్ సిబ్బంది కూడా ఈ ఏదైతే డ్రైన్ వచ్చిన వాటర్ని కూడా కొంత అందులో ఉన్న వ్యర్థ పదార్థాలను తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైతే గోదావరి నదికి TV9 camera వచ్చిందో అప్పుడు కూడా కొంత పారిశుద్ధ సిబ్బంది అప్రమత్తమై ఎక్కడికక్కడ వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. అంటే అలాంటి గోదావరిలో ఎలా స్నానాలు చేస్తున్నారో భక్తులు మనం అర్థం చేసుకోవచ్చు.
భూదారిలో గోదావరి ఇలా కాలుష్య కాసారంగా మారింది. పరవళ్లు తొక్కాల్సిన గంగమ్మ మురికి కూపంలా మారడంతో పుణ్యస్నానాల కోసం వచ్చిన భక్తులు ముక్కు మూసుకొని మునకేసి మమా అనిపించాల్సొస్తోంది.
గలగలపారే గోదావరి నదిని చూడగానే భక్తిభావం కలుగుతుంది. గోదావరి నదిలో పుణ్యస్థానం ఆచరించాలనే కోరిక ఉంటుంది. కానీ అలాంటి గోదావరి నదిలో పుణ్యస్థానం ఆచరించాలంటేనే భక్తులు భయపడుతున్నారు. గోదావరి నది ఎందుకోసం మురికి కూపంగా తయారైంది, ఎలా కలుషితమవుతుందో ఇప్పుడు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే కాదు, దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ఖ్యాతికెక్కిన ధర్మపురి లక్ష్మీనారసింహ క్షేత్రంలో గోదారి గంగమ్మ ఇదిగో ఇలాంటి దుస్థితిలో ఉంది. దేశ నలుమూలల నుంచి ఇక్కడికి భక్తులొస్తూ ఉంటారు. కానీ ఇక్కడి దుస్థితి చూసి హడలిపోతున్నారు. పుణ్యం సంగతేమో కాని ఈ గంగలో స్నానం చేస్తే ఏమవుతుందో భక్తుల మాటల్లోనే.
ప్రతి ఒక్క పుణ్యక్షేత్రం పోతే పుణ్యం కట్టుకుని ఇంటికి పోతాం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ పోతే రోగాలు ఏమన్నా తీసుకునేంత దరిద్రంగా ఉన్నది. పక్కన చూసామంటే మొత్తం మురికి కాలం మొత్తం ఇందులో అటాచ్ చేశారు.
నీళ్ళు పట్టుకుందామంటే మొత్తం జిడ్డు జిడ్డుగా ఉన్నాయి, ఆయిల్ ఆయిల్ ఉందంత మొత్తం కూడా. ఇక్కడ చూసిన దగ్గర పరిస్థితులు కానీ వాతావరణం చాలా అంటే వరస్ట్గా ఉన్నాయండి. అంటే ఒక దేవస్థానానికి వస్తే పుణ్యం కట్టుకుని పోతామంటే రోగాలు అంట కట్టుకుని పోయే విధంగా కనబడుతుంది.
దేవుడంటే భక్తి, పవిత్ర గోదావరి పుణ్యస్నానం చేయాలనేది ప్రతి ఒక్కరి విశ్వాసం. అందుకోసం ఎన్నో వ్యయ ప్రయాసాలతో ధర్మపురికొస్తున్న భక్తులు కలుషిత గోదావరిని చూసి హడలిపోతున్నారు. గత్యంతరం లేక ముక్కు మూసుకొని మునకలేస్తున్నారు. ఎటు చూడు చెత్తాచెదారం, పరిశుభ్రం మాట దేవుడెరుగు. వ్యర్థాలను నదిలోకి వదిలేస్తున్నా, ఏకంగా డ్రైనేజీని గోదావరిలోకి వదులుతున్నా పట్టించుకున్నవారే లేరు. తత్ఫలితం భక్తితో మురికి స్నానం తప్పడం లేదు భక్తులకు.
స్వచ్ఛంగా ప్రవహించే గోదావరి ఇప్పుడు మురికి కూపంగా తయారైంది. ఒక్కసారి గోదావరి నది నీరు ఎలా ఉందో చూపిస్తాను. ఎక్కడెక్కడ వ్యర్థ పదార్థాలు ఈ విధంగా పేరుకుపోయాయి అంటే చూడొచ్చు, దాదాపున ఈ రకంగా మొత్తం ఈ రకమైన వ్యర్థ పదార్థాలతో పేరుకుపోయాయి. దీని కారణంగానే చాలా వరకు దుర్వాసన వస్తుంది. అంతేకాకుండా డ్రైనేజ్, పట్టణంలో డ్రైనేజ్ మొత్తం కూడా గోదావరి నదిలో కలిసిపోతుంది. చూడొచ్చు మనం, మొత్తం నీరంతా కూడా నల్లపడిపోయింది. అంటే ఇలాంటి నీటిలోనే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. అంటే వారి పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థము చేసుకోవచ్చు. చాలా వరకు ప్రభుత్వానికి వినవించారు, అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. పూర్తిగా దేవుడిపైనే భారం వేసి ఇలాంటి గోదావరి నదిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే పరిస్థితి కనబడుతుంది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అధిక భాగం గోదావరి నది ప్రవహిస్తుంది. గోదావరిని ఆనుకుని ధర్మపురి సహా మరెన్నో పుణ్యక్షేత్రాలున్నాయి. ప్రతి చోట ఇదే దుస్థితి.
అంటే ఎక్కడైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గోదావరి ప్రవహిస్తుందో సుమారుగా 40% వరకు కలుషితమైంది. వ్యర్థ పదార్థాలన్నీ కూడా గోదావరి నదిలో వేస్తున్నారు. అంతేకాకుండా పట్టణాల్లో వస్తున్న డ్రైనేజ్ మొత్తం కూడా గోదావరిలో కలిసిపోతుంది. ధర్మపూర్లో ఉన్న డ్రైన్ మొత్తం కూడా గోదావరిలో కలిసిన నేపథ్యంలో ఎక్కడికక్కడ మురికి కూపంగా తయారైంది. అదేవిధంగా గోదావరిలోని పరిశ్రమలకు సంబంధించిన డ్రైన్ వాటర్ కావచ్చు, ఇతర వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఆ గోదావరి నదిలో కలిసిపోతున్నాయి. దీంతో గోదావరి నదిలో స్నానం చేయాలంటే ముక్కు మూసుకొని పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నవించారు, అయినప్పటికీ గోదావరి నది మాత్రము మురికి కూపంగా తయారైంది. అధికారుల నుంచి ఎలాంటి స్పందన కరువైంది. అయినప్పటికీ చాలామంది ఇబ్బంది పడుతూ గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వం ఈ గోదావరి నదిని పూర్తిగా మార్చివేయాలి, మురికి కూపంగా లేకుండా స్వచ్ఛంగా తయారు చేయాలంటూ కూడా భక్తులు కోరుతున్నారు.
దాహార్తిని తీర్చే గోదావరి ఇప్పుడు గరళాన్ని చిమ్ముతోంది. పరిసర ప్రాంతాల ప్రజలు, భక్తులు ఈ కలుషిత నీటి తాగడం వల్ల అనారోగ్యం బారిన పడుతున్నారు. ఇక భక్తులైతే ఈ నీటిని టచ్ చేయాలంటేనే హడలిపోయే పరిస్థితి.
ఈ డ్రైనేజ్ వస్తుంది, ఇళ్ళనే వస్తుంది. ఇక్కడ పేలికలు, కుండలు ఇవన్నీ అడుగు అడుగు పెడదామన్నా కానీ అడుగు అడుగు మేకులు కూడా, కొబ్బరికాయ చిప్పలు కూడా కూర్చోడం జరుగుతుంది. లేదు రోగాలను పోగొట్టుకోదామని పుణ్య నదిలో మునుగదామని వస్తే ఇక్కడ రివర్స్ రోగం తీసుకొని పోయేలాగా ఉన్నది.
ఇక్కడైతే వాటర్ అసలు బాగాలేదు, అసలు ఎందుకంటే చిన్నపిల్లలు కదా, స్కిన్ ఎలర్జీ అవి వస్తుందని భయం ఉంది అంతే.
ఇక స్థానికంగా పరిసర గ్రామాల్లో కిడ్నీ సంబంధిత వ్యాధులు పెరగడానికి కారణం కలుషిత గోదావరి జలాలే. జీవధార లాంటి గోదావరిని మురికి కూపంగా మార్చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమంటున్నారు స్థానికులు, భక్తులు. పవిత్ర పుణ్యక్షేత్రం ధర్మపురిలో ఈ దుస్థితికి కారణాలు అనేకం. ఇష్టారాజ్యంగా డ్రైనేజీని నదిలోకి వదులుతున్నారు. ఇక చెత్తాచెదారంతో గోదావరి గట్టు డంపింగ్ యార్డ్లా మారింది. గతంలో ధర్మపురి డ్రైనేజీ నీటి కోసం పైప్ లైన్స్ వేశారు. వాటిని ఎలాంటి శుద్ధి చేయకుండా మళ్లీ గోదావరి నదిలోకి వదిలిపెట్టారు. ఇప్పుడు ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసి నదిలో కలవకుండా చర్యలు తీసుకోవాలి. కానీ ఆ దాఖలాలు లేవు. మరి ఈ గోదావరి బాగుపడే దారేది?
ప్రతి సంవత్సరం గోదావరి ఆరతి అనే పేరుతో ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటుంది. కాబట్టి గోదావరి ఆరతి సందర్భంగా మురళీధరరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా కొద్దిగా నిధులు కేటాయించాలి. ముఖ్యంగా నేను టెంపుల్ చైర్మన్ ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి టాయిలెట్ విషయంలో కానీ, డ్రెస్సింగ్ విషయంలో కానీ, ల్యాండ్ ఎక్విజిషన్ జీవో మీద 22 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కొంతమంది వ్యక్తులు ఈ కోర్టు స్టే ద్వారా చేయడం వల్ల దీనికి సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమాలు ఆగిపోయినాయి. దాన్ని 12 కోట్లతోని ఈ మురికి కాలువ కలవకుండా చేయడం జరిగింది. గవర్నమెంట్ ప్రైవేట్ ల్యాండ్ కొనాల ఉద్దేశంతో ఆ ల్యాండ్ కూడా చూడడం జరిగింది. ప్రభుత్వం మారడం వల్ల దాని యొక్క చర్యలు తీసుకోకపోయినాము. ముఖ్యంగా డైలీ మా పారిశుద్ధ సిబ్బందితోని చర్యలు తీసుకున్నా కూడా నామమాత్రంగా ఉంటాయి సార్. మేము పూర్తి చేయడం లేదండి. 70% చేయలేకపోతాం, 30% మాత్రం గోదావరి ప్రధానంగా మేము చేయగలుగుతాం సార్.
గతం సరే, ఇప్పుడేంటి? ధర్మపురి క్షేత్రంలో గోదావరి ప్రక్షాళనకు ముందడుగు పడేది ఉందా లేదా? నిధులతో వ్యవహారం. నిధులు తెచ్చేలా స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రయత్నిస్తున్నారని ఇక్కడి సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లారంటున్నారు స్థానిక నేతలు.
డ్రైనేజ్ సిస్టమ్ వాటర్ గత ప్రభుత్వం ఒక మహా డ్రైనేజ్ నిర్మించింది. ఆ మహా డ్రైనేజీకి గౌరవ ఎమ్మెల్యే గారు సివరేజ్ ప్లాంట్ నిర్మాణం కొరకు ప్రభుత్వం దగ్గరికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. దాదాపు 17 కోట్ల రూపాయలు దానికి వెచ్చించడం జరుగుతుంది. రాబోయే రోజులలో ఒక సివరేజ్ ప్లాంట్ నిర్మాణం చేస్తాం. అది కాకుండా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా ఒక 2 లక్షలు 3 లక్షలు నెలకు శాంక్షన్ చేయించి ఇక్కడ ప్రత్యేకంగా లేబర్ నియమించి ఒక ప్రాంతాలుగా నియమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓవైపు ధర్మపురి పుణ్యక్షేత్రం, మరోవైపు పవిత్ర గోదావరి. ఆధ్యాత్మిక చారిత్రక విశిష్టతున్న ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందాలి. కానీ ఆ దిశగా చర్యలు ఎలా ఉన్నాయో ఈ దుస్థితి అద్దం పడుతోంది. ఎక్కడెక్కడ్నుంచో వచ్చే భక్తులు ఈ సీన్లు చూసి హడలిపోతున్నారు.
భక్తులు ఇలాంటి నీటిలో పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు. అంటే కొద్దిసేపు ఉంటే మాత్రమే దుర్వాసన వస్తుంది, కొద్దిసేపు కిందికి దిగితేనే ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎంతో స్వచ్ఛగా భావించే గోదావరి ఇలా మురికి కూపంగా తయారైంది. అంటే మురికి కూపంగా తయారయ్యడానికి కారణం ఎవరు? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, గోదావరి నదిని పరిరక్షించాలి, మురికి నీరు రాకుండా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. ధర్మపురి నుంచి కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9.